హలో అండి, ఇది వైజాగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఒక షిప్ కనిపిస్తుంది కదా, కొట్టుకొచ్చిందంట ఈ షిప్. బంగ్లాదేశ్ నుంచి ఏదో తీసుకొస్తూ మళ్ళీ మధ్యలో ఇలా కొట్టుకొచ్చి తీరం చేరి ఇక్కడ రాళ్ల మధ్యలో ఇరుక్కుపోయిందంట. సో దీన్ని తీయడానికి కూడా వీలు అవ్వట్లేదంట. ఇది ఈ షిప్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇదంతా వాటర్. చూడండి ఇక్కడ ఇంత అలలు చూడండి ఎలా వస్తున్నాయి దగ్గరికి. అదిగో వైట్ వైట్ కలర్లో ఇవన్నీ అలలే.